హాయ్ అండి, సెయింట్ జాన్స్ స్కూల్ తరపు నుంచి నేను మాట్లాడుతున్నానండి. వెంకట సాయి పవన్ వాళ్ళ మమ్మీని. మా ఎల్కేజీ కాడ నుంచి 10th class వరకు చదువుతూనే ఉన్నాడు. ఫస్ట్లో మా బాబుకి మాటలు సరిగ్గా వచ్చేవి కాదు. ఫస్ట్ నర్సరీ కాడ నుంచి ఎల్కేజీ, యూకేజీలు అసలు ఎలా చదువుతాడో అని భయపడిపోయాను. ఫస్ట్ క్లాస్కి అలా వేస్తున్నా కూడా అన్ని బుక్స్ చూసి నేను చాలా దడుచుకొని బాబుని ఎలా చదువుతాడని అంటే, మేడం గారు చదువుతాడు బాగా ఫోర్స్. పిల్లోడు ఫస్ట్లో అసలు ఏం వచ్చేవి కాదు, ఏదైనా సరే సైగ చేసి చెప్పేవాడు బాబు. అలాంటి బాబుని ఈ రోజున 10th class మార్క్స్తో ఫస్ట్ ర్యాంక్తో వచ్చాడు బాబు. ఆ సందర్భం చాలా సంతోషంగా ఉంది. మా బాబుకి ఏదైనా సరే మేడం వాళ్ళు ఫస్ట్ నుంచి శ్రద్ధగా తీసుకొని, ప్రిన్సిపాల్ సార్ గారు కానీ, నీ పేరు తెలియదు, సన్నీ అన్నయ్య బాబు, అందరూ సార్లు అందరూ కలిసి చాలా ప్రోత్సహించి బాబు చదువుతాడని అనుకొని ఈ రోజున మా బాబు ఫస్ట్ క్లాస్ ర్యాంక్తో రాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఇదిగా ఉంది. సెయింట్ జాన్స్ స్కూల్ తరపు నుంచి చాలా కృతజ్ఞతలుగా చెప్తున్నానండి. Okay sir.